అసలు ఏం యాక్టింగ్ చేసేస్తాం మనము అని వచ్చాం. కానీ ఒక కెమెరా ఉంటుంది, కెమెరా ఫేస్ చేయాలి, ఇలా చెప్పాలి, డైలాగ్ కరెక్ట్గా మాట్లాడాలి, వాళ్ళ డైలాగ్ తర్వాత మన డైలాగ్ ఉంటుంది, ఇవన్నీ ఏం తెలియక వచ్చిన తర్వాత అమ్మో ఇంత పని ఉంటుందా మనకు అర్థం కాలేదు అని అనిపించింది. తర్వాత దీనికి హోంవర్క్ చేసేంత టైం నాకు లేదు అప్పుడు. నాకున్న ఫ్యామిలీ నేను చూసుకోవాలి, నా మీద బాధ్యతలు ఉన్నాయి కాబట్టి ఆ ఇష్టాన్ని అలా పెట్టుకుని అప్పుడప్పుడు ఏదో చిన్న చిన్న అవకాశం వచ్చినప్పుడు దానికి నేర్చుకుంటూ ఇలా
ఫ్యామిలీ చూసుకోవాలంటే మరి డబ్బులు కూడా కావాలి కదా.
అంటే ఫ్యామిలీ ఉంది కానీ నా బాధ్యత డబ్బుతో కాదు కదా, బాధ్యత అనేది మనం టైమా.
డబ్బుతో కాదు అంటే మీరు వాళ్ళని చూసుకోవడం, కేరింగ్, టేకింగ్ కేర్.
నాకు పిల్లలు అప్పటికే పిల్లలు ఉన్నారు, పిల్లల్ని చూసుకుని చిన్న చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకి నా నీడ్ చాలా ఉంటుంది కదా, వాళ్ళని వదిలేసి నేను అంత టైం బయట ప్రపంచంతో స్పెండ్ చేయలేను కాబట్టి అవన్నీ బ్యాలెన్స్ చేసుకోవడానికి నాకు కష్టం అనిపించింది.
అవును అవును, స్పెండ్ చేయలేరు, కరెక్టే కదా.
నాకు అయినా కూడా మనకున్న కోరికల్ని చంపుకోలేం కదా, ఇష్టం ఉంటుంది కదా చాలా. ఎప్పుడైనా ఒకసారి అట్లా అవకాశం వచ్చింది అనగానే ఓకే ఓకే నేను వస్తాను, ఈ టైం సెట్ చేసుకుంటాను, ఆ టైం సెట్ చేసుకుంటాను, అప్పుడు రావడము, తర్వాత డిసప్పాయింట్ అవ్వడము, ఏవో నిలబెట్టేసి వాళ్ళు ఎక్కడ కూర్చోబెట్టి ఇంత టైం అబ్బా మన ఫ్యామిలీని అంతా వదిలేయాలని మళ్ళీ బాధపడి, మళ్ళీ మనకి ఇంకా ఏం తెలియదు కదా ఇంకా నేర్చుకుందాము ఇట్లా అని అవన్నీ ఒక ప్రాసెస్.
అవును,
దానికి ఇంత టైం టేకింగ్ పట్టింది. నేను కంటిన్యూగా సినిమానే చేయలేదు. నేను కంటిన్యూగా సినిమా ప్రపంచం నాదే అనుకున్నది ఒక 5-6 ఇయర్స్ బ్యాక్. ఒక 3 ఇయర్స్ నుంచి ఈ ప్రపంచానికి నేను అంకితం అయిపోయాను.
సినిమాకి
నాకు నా టైం స్టార్ట్ అయిందన్న ఫీలింగ్ వచ్చిన తర్వాత వచ్చా.
అంటే క్యారెక్టర్స్ కూడా అలా రావడం మొదలుపెట్టాయి కదా
అంటే అయస్కాంతం లాగా మనం ఎప్పుడు రెడీ అవుతామో అప్పుడే కదండి ఏదన్నా మనకు కూడా వస్తుంది.
మనకు కూడా. Correct.
నేను ఆ టైంకి నేను చాలా ఫ్లెక్సిబుల్ అయిపోయాను. Okay, this time to start my life అనుకున్నాను.
Your time starts now అన్నారు. రావడం రావడం అలా ఢామని ఇది ఇలా మంచి అవార్డు రావడం, మంచి గుర్తింపు రావడం, మీరు చేసిన క్యారెక్టర్స్ అన్నిట్లో లచ్చవ్వ క్యారెక్టర్ అంత బాగా పండడానికి what is the main reason అంటారు? అంటే ఒకటి రిలేట్ చేసుకోవడం అందరం చెప్పారు, కాకుండా డైరెక్టర్ ప్రమేయం, మీ ఇన్వాల్వ్మెంట్, మీ డ్రెస్సింగు అంతా ఎలా జరిగింది చెప్పండి బలగంలో.
బలగంలో ఫస్ట్ వాళ్ళు క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకునేటప్పుడే చాలా పర్టికులర్గా అన్నీ చూసుకుని ఆ సినిమా ఇది వాళ్ళకి ఎలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి, కలర్, స్కిన్ టోన్స్ అన్నీ చూసుకుంటున్నారు. తర్వాత నన్ను సెలెక్ట్ చేసుకునేటప్పుడు కొంచెం బ్రైట్గా ఉన్నారు కదా ఈవిడ, మళ్ళీ మనం పక్క ఊర్లో తీస్తున్నాం కదా, కొంచెం ఈవిడ ఏమన్నా ఇట్లా క్లాసీగా కనిపిస్తారా ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళకి డౌట్స్ వచ్చాయి. నాకు పిలిచి బలగం వేణుగారు అప్పుడు బలగం లేదు, అదే వేణుగారు ఇట్లా జబర్దస్త్ వేణుగారు అప్పుడు తీస్తున్నారు అన్నప్పుడు నేనేదో షూటింగ్ నుంచి వెళ్తూ ఉన్నాను విత్ మేకప్.
అవును,
వెళ్ళేసరికి ఆయన సరే అనుకుంటున్నామండి కన్ఫర్మ్గా క్యారెక్టర్ వస్తుందో లేదో తెలియదు, మేము క్యారెక్టర్ అయితే మీద అనుకుంటున్నాము అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక సీన్ చెప్పారు. సీన్ చెప్పినప్పుడు నేను అనుకున్నాను నిజంగా చాలా స్ట్రెంగ్త్ ఉంది కదా. ఇప్పుడు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్కి అంత క్యారెక్టర్స్ లేవు. ఒక సినిమా మొత్తంలో ఎప్పుడో వాళ్ళు వస్తారు, ఒక మదర్గాను ఒక దీంట్లోనో అలా నిల్చోవడము, కాఫీ ఇవ్వడము, లేదా నవ్వడము, ఏమన్నా ఇలా చేయొద్దు అలా చేయొద్దు అని చెప్పడము, లేదంటే ఏదో ఒక్క చిన్న ఫ్రేమే కనిపించడానికే అవకాశం ఉంటుంది. ఈ సినిమా ఫ్రేమ్ మొత్తం ఉంది, ఫ్రేమ్లో నాకు చాలా ఇంపార్టెన్స్ ఉంది.
ఇందులో అయితే ఫుల్ ఎమోషన్ ఇంపార్టెన్స్ ఉంది.
అయ్యో ఇది క్యారెక్టర్ చాలా డెప్త్ ఉంది, ఎలాగైనా చెయ్యాలని చాలా ఆశపడ్డాను. ఆయన చెప్పగానే వేణుగారికి కూడా అదే చెప్పాను. చేసినప్పుడు ఆయన కూడా బాగా చేశారండి, వెంటనే బాగా చేశారన్నారు. ఆలోచిస్తున్నామండి చెప్తామండి అంటే వెళ్ళిపోయిన తర్వాత కొంచెం స్టోరీ కూడా చెప్పారు ఆ రోజు, ఇలా ఉంటుందండి క్యారెక్టర్ చూద్దాంలేండి చూస్తున్నామంటే నేను మళ్ళీ ఫోన్ కూడా చేశాను. చేసి క్యారెక్టర్ కోసం ఏమండి నన్ను మీరు అనుమానించద్దు, నేను చేయగలను, మీరు చెప్పింది చేయగలను, ప్లీజ్ ఈ అవకాశం మాత్రం మిస్ చేయకండి నాకు అని. తర్వాత వెళ్ళాము. ఫస్ట్ డే ఆయన షూటింగ్ స్టార్ట్ చేసిన రోజు కొంచెం మేకప్ చేసుకుని మంచిగా హెయిర్ స్టైల్ చేసుకుని కూర్చున్నాను. అందరూ సింపుల్గా అందరూ వచ్చి కూర్చున్నారు. ఆయన పాపం నాకు ఎలా చెప్పాలో తెలీదు, మేకప్ అసలు వద్దు, ఎక్కువైంది కదా మేకప్ వద్దు, ఈ క్యారెక్టర్కి మేకప్ నాకు నీడ్ లేదు, మీకు అసలు వద్దు, ఫ్యామిలీ కంప్లీట్గా ఇది ఈ కాన్సెప్టే డిఫరెంట్ ఉంది అని చెప్పి ఆయన మొత్తం క్యారెక్టరైజేషన్ అంతా, మీరు చాలా సఫర్ అయ్యారు, ఇన్ని సంవత్సరాలు మీ ఫ్యామిలీకి దూరం అయ్యారు, ఇప్పుడు మీరు ఎటువంటి పరిస్థితుల్లో కొంచెం ఇదిగా కనిపిస్తే మేకప్ వేసుకుని క్యారెక్టర్ కిల్ అవుతుంది, వద్దు మీరు ఏం చేయొద్దు, ఆ పెయిన్ మీ ఫేస్లో కనిపించాలి నాకు అన్నారు.
మేకప్ ఎక్కువైంది, బ్రైట్ గ్లామర్గా కనిపిస్తున్నారు. మీరేమో అక్కడ ఒకవైపు అందాలలో అహో రాఘవేంద్రరావు గారి సినిమాలు చూసి డ్రెస్సింగ్లు చేసుకోవాలని, ఇక్కడ కట్ చేస్తే
అది ఇంతవరకు అయితే నాకు అంత మేకప్ చేసుకునేది ఇప్పుడు ఒక మూవీలో చేస్తున్నానండి, కొంచెం బాగా మేకప్ చేసుకుని బాగానే ఉంటుంది. అది కొంచెం అట్లా అనిపించింది. కానీ వెంటనే నాకేం డిసప్పాయింట్ ఏం లేదండి, ఆయన చెప్పింది నాకు అర్థమైంది. ఓకే వెంటనే వెళ్ళి మేకప్ తీసేసి మొత్తం హెయిర్ స్టైల్ అంతా మార్చేసి వచ్చి కూర్చున్నాను, అంతే అండి, ఇంతే. మీరు సినిమా అంతా గుర్తుపెట్టుకోండి, ఇలాగే రన్ అవుతుంది.
బాగా జుట్టు గిట్టు కూడా మొత్తం నార్మల్,
ఏం లేదు, కంప్లీట్గా ముడి వేసేసుకోవడము, ఎక్కడ హెయిర్ ఇట్లా కొంచెం కూడా ఇట్లా ఇట్లా పెట్టుకోవడానికి కూడా లేదు.
ఏదో ముంగుర్లు ఇలా వచ్చి ఇలా పడే అవకాశాలు కూడా ఉండవు కదా, అంత నీట్గా అంతా ఫుల్.
ముంగేర్లు అంతే లేదు, పౌడర్ ప్యాడ్ కూడా లేదండి. ఒక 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 సీన్లో ఫుల్ ఎండ, బాగా ట్యాన్ అయిపోయాం ఎండలో షూటింగ్ చేసి చేసి చేసి, శవయాత్ర ఒకటి, తర్వాత ప్రతి సీన్లో ఆల్మోస్ట్ ఎక్కువ సేపు మేము ఎండలోనే ఉండాల్సి వస్తుంది. బ్లాక్ అయిపోయి ట్యాన్ అయిపోయి బ్లాక్ అయిపోతుంది. ఇంకా వేరే షూటింగ్స్ కూడా ఉంటాయి కదా నాకు, నాకేంటంటే స్కిన్ పాడైపోతుందని ఒక చిన్న ఫీలింగ్ ఉండి ఒక రోజు బాగా చెప్పినందుకు వేరే వాళ్ళు తెలుసుకుని డాక్టర్ దగ్గర ఇది తీసుకుని మేకప్ లేకపోతే ఫస్ట్ సన్ స్క్రీన్ వేసిన తర్వాత క్రీమ్ పెట్టుకుంటాం కదా, సన్ స్క్రీన్ లోషన్స్ పెట్టుకుని ఏదో క్రీమ్ పెట్టుకుంటే వెళ్ళగానే ఏదో మీ ఫేస్ షైన్ అవుతుందండి అన్నారు. నేను ఏం చేయలేదండి, ఓన్లీ సన్ స్క్రీన్ పెట్టుకున్నాను అంటే లేదు లేదు అక్కడ చెమటకి సన్ స్క్రీన్ లోషన్ ఇలా కారుతుందనమాట,
అదే అదే అది కారి అది అలా తెల్లగా కనిపిస్తుంది.
అది కూడా వద్దు సన్ స్క్రీన్ లోషన్ కూడా మీరు పెట్టుకోవడానికి హక్కు లేదు ఈ సినిమాలో అన్నారు. Okay sir.
అయితే మొత్తానికి అంటే బట్ సి అది అంత వర్కౌట్ అయింది కాబట్టి ఇవాళ మీకు అంత గుర్తింపు వచ్చింది ఈ క్యారెక్టర్తో కదా రూపలక్ష్మి గారు.
నిజంగా అండి, అదైతే చాలా హ్యాపీ. ఎందుకంటే సినిమా మొత్తము ఆయన ఏం చెప్పారో, ఆయన ఏమనుకున్నారో అది మా దగ్గర వర్క్ చేయించారు.
ఒక డైలాగ్ కొంచెం చెప్పొచ్చు కదా మాకోసం ఏదైనా?
బాబు ఎంత పని చేసినావే, ఒక్కసారన్నా ఈ కూతురు నీకు యాదికి రాలేదని అని ఆయన మీద పడి ఏడుస్తాను కదా.
నాకు మీరు చెప్తుంటే నాకు ఏడుపు వచ్చేస్తుందండి బాబోయ్.
Thank you అండి. అది ఫస్ట్ అంటే నాకు ఎమోషన్ అంతవరకు అప్పుడే ఏడుస్తూ కూర్చుంటాను, అక్కడక్కడ కనిపిస్తాను. కానీ నా సీన్లో ఫస్ట్ మీరు ఇప్పుడు ఈ సీన్ బాగా చేయాలి మీరు అన్నారు. కామెడీ ఏంటంటే ఎక్కడ నాకు కరెక్షన్ చెప్పరు, ఆయన చెప్పేస్తారు, మనం వర్క్ చేసుకుంటూ ఉన్నాం. ఆ సీన్లో ఏమైందంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో నాగరాజ్ గారు వీళ్ళందరూ ఉంటారనమాట, రైటర్ అయినా వాళ్ళందరూ మాట్లాడుతూ సరదాగా నాతో అప్పటికి కొంచెం ఫ్రెండ్షిప్ అయ్యేసరికి మీరు ఇప్పుడు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా పరిగెత్తుకుంటూ వచ్చి డైలాగ్ చెప్పాలి అన్నారు. అంటే నేను ఎంత ఇన్వాల్వ్మెంట్ అయిపోయానంటే వాళ్ళు ఏం చెప్తే చేయడానికి రెడీగా ఉన్నాను అక్కడ వర్క్. కార్ దిగి వస్తాం ఆ సీన్లో, నేను నిజంగా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా పరిగెత్తుకుంటూ వెళ్ళాను. ఆయన వెళ్ళిపోయాడు, ఇంకెవరు పోవడానికి సిద్ధంగా లేరు, మీరు మామూలుగా అని చెప్పి మళ్ళీ వచ్చి వేణుగారు చెప్పారు. ఆ రోజు చాలా ఫన్ అయిందను. మీరు చాలా పెయిన్తో ఇప్పుడు దిగాలి, అది ఒక్కసారి నాకు కరెక్షన్ చెప్పడం ఆయన. ఇంకెక్కడ కూడా నాకు కరెక్ట్, అది కూడా మనకు వాళ్ళు చెప్పింది చేశాం కానీ ప్రతి సీన్లో అంత కేర్ ముందుగాని చెప్పేవాళ్ళు. ఒకవేళ నేను మళ్ళీ నాకు డౌట్ వచ్చినా ఏం మొహమాటం లేకుండా అడిగేసేదాన్ని, ఓకే అండి నేను ఇప్పుడు ఇక్కడ ఇంతకు ముందు ఫీల్ ఏం జరిగింది, ఇప్పుడు ఏ సీన్కి వెళ్తున్నాము, అదంతా క్లారిటీగా ఉండేవాళ్ళము. ఆయన కూడా అసలు ఏం విసుక్కోకుండా చాలా క్లారిటీగా ఉండేవాడు.